వానకాలం వేసంగి ఎగబెట్టిండు. ఈ లోకల్ బాడీ ఎన్నికలు వస్తాయని చెప్పేసి మొన్న తూతు మంత్రంగా మొన్న రైతు భరోసా పదిహేను వేలని పన్నెండు వేలు ఇస్తారని ఆరు వేలు ఇచ్చిన సంగతి మనందరూ కూడా తెలుసు. కౌలు రైతుకి ఇచ్చుడు లేదు, బోనస్ వేసుడు లేదు. రైతుకు ఎన్ని రకాల నష్టం చేయాలో అన్ని రకాల నష్టం చేసి రైతుల ఆత్మహత్యకు రేవంత్ రెడ్డి కారణము. ఇప్పటికీ ఐదు వందల నలభై మూడు మంది రైతులు వివిధ కారణాల చనిపోయారు. రైతు రుణమాఫీ చేస్తారని రుణమాఫీ చేయకపోతే బ్యాంకు సిబ్బంది వేధింపుల వల్ల అనేక మంది రైతులు చనిపోతా ఉన్నారు. మళ్ళీ అప్పుల పాలయ్యి అప్పు ఎట్లా చేయాలో తేరక భూములు అమ్ముడు పోక రియల్ ఎస్టేట్ లేక అట్లా రైతులు చనిపోతా ఉన్నారు. ఈ రోజు యూరియా లేక లైన్లలో నిలబడి చాలా మంది దెబ్బలు తగిలి తలలు పగులుతా ఉన్నాయి, ఉపాసం ఉంటా ఉన్నారు. రాత్రి ఎప్పుడో పదకొండు పన్నెండు గంటలకు వచ్చి కూర్చుంటున్నారు లైన్లో. తర్వాత వారం రోజులైనా ఇవాళ మేము అప్పుడు అక్కడ ఇచ్చిన టోకెన్ చూస్తే ఐదవ తారీఖు రోడ్డు వాళ్లకు యూరియా ఇవ్వాలి. ఇవాళ పన్నెండో తారీఖు ఇప్పటి వరకు కూడా మళ్ళీ ఆఖరిలో ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే మళ్ళీ ఇవాళ కూడా వస్తుందని ఆశ లేదని చెప్పేసి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని పొద్దున్నుండి ఎక్కడ మరి బయటికి వెళ్తే ఆ లైన్ పోతుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఉపాసం రైతులందరూ కూడా ఇప్పుడు ఉపాసం ఉన్నారు. ఆడ కనీసం నీళ్లు కూడా ఇస్తలేరు. సో దానికి చలించిన యువకుడు మరి యువ కిషోరం రాకేష్ రెడ్డి గారు రైతుల పక్షపాతి కాబట్టి రైతులకు మరి ఇన్ని నీళ్లు అరటి పళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో బహుశా తెలంగాణ మొత్తాలు కూడా ఎక్కడ జరగలే. ఉదయం నుండి రైతులు ఏమి తినలేదు, వాళ్ళు మరి కళ్ళకి చీకటి వచ్చి పడిపోతా ఉన్నారు. నీళ్లు కూడా పెట్టని పరిస్థితి అక్కడ మనం చూస్తున్నాం. నీళ్లు లేవు, తినడానికి టిఫిన్ లేదనే ఉద్దేశంతో పొద్దున్న నుండి లైన్లో ఉన్న వాళ్ళ కోసము అరటి పండ్లు తర్వాత నీళ్ల బాటిల్ ఇచ్చిన పరిస్థితి మనం చూసినాం. ఇది చిల్పూర్లో మరి రాకేష్ రెడ్డి ముందుబడి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా కడియం శ్రేణి విధంగా మల్కాపూర్లో యూరియా బస్తాల కోసం రోజుల తడబడి లైన్లలో నిలబడ్డా కూడా యూరియా దొరకట్లేదని చెప్పేసి నిన్నటి రోజున చిల్పూర్ మండలంలో కేసీఆర్ పథకాలు ఇంటింటికి, అదేవిధంగా ఊరూరికి బీఆర్ఎస్ ప్రభుత్వ సంక్షేమాలు అనే కార్యక్రమంలో జరిగినప్పుడు రైతులు సభ దగ్గరకు వచ్చి మొరబెట్టుకోవడం జరిగింది. రోజుల తరబడి లైన్లలో నిలబడ్డా కూడా యూరియా దొరకడం లేదని చెప్పడంతో ఈరోజు ప్రత్యక్షంగా రైతులను కలిసి పరిస్థితి ఏందో తెలుసుకుందామనే ఉద్దేశంతో రాజవరం అదేవిధంగా మల్కాపూర్ గ్రామాలకు రావడం జరిగింది. చాలా రైతులు దీన వ్యవస్థలో ఉన్నారు. ఐదో తారీఖు టోకెన్ ఇచ్చారు యూరియా ఇవ్వాలని చెప్పేసి. దాదాపు మరి వారం రోజులైనా కూడా రోజు వచ్చి లైన్లో నిలబడుతున్నారు. వాళ్ళ వంతొచ్చే వరకే మళ్ళీ అయిపోయిందని చెప్పగానే మళ్ళీ పోవడం జరుగుతుంది. ఈరోజు మనకు మల్కాపూర్లో మూడు వందల ముప్పై బస్తాలు వచ్చినాయని చెప్తున్నారు. దాదాపు ఐదు వందలకు పైచిలుకు రైతులు ఉన్నారు. ఒక్కొక్క రైతు మూడు ఎకరాల నుండి పది ఎకరాల వరకు భూములు ఉన్నాయి. పాస్బుక్ కాగితాలు పట్టుకొని మరి రావడం జరిగింది. సో ఎవరికి ఒకటి రెండు బస్తాల కంటే ఎక్కువ ఇవ్వని పరిస్థితి. అంటే ఒక ఐదు ఎకరాలు ఉంటే ఒక బస్తా, పది ఎకరాలు ఉంటే రెండు బస్తాలు ఇచ్చే పరిస్థితి కనబడతా ఉన్నది. ఇది నిజంగా సిగ్గుచేటు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రైతులను మరి సర్వనాశనం చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ మరి ఎక్కడ కూడా ఏ రైతు కూడా యూరియా సరిపోయే పరిస్థితి లేదు. మరి ఈ రోజు రైతులు అరిగోసపడతా ఉంటే రాక్షసానందాన్ని పొందుతా ఉన్నారు. మరి అక్కడ సీఎం గారు ఢిల్లీకి యాభై మూడు సార్లు పోతున్నాడు. ఇవాళ యాభై మూడు సార్లు పోయినట్టు పేపర్లో చూసినాం. మరి అక్కడ పోయినప్పుడు అక్కడ వ్యవసాయ మంత్రితో కానీ మరి బడాబాయ్ మీ మోడీతో మాట్లాడి మరి యూరియా విషయంలో ప్రతి ఒక్క చొరవ తీసుకొని తెలంగాణకు తీసుకురావాలి. అదే ఎన్డీఏ ప్రభుత్వం ఉన్న ఆంధ్రప్రదేశ్లో సమృద్ధిగా యూరియా దొరుకుతున్నప్పుడు తెలంగాణలో ఎందుకు దొరకదు? తెలంగాణలో ఈరోజు దేశానికి అన్నపూర్ణ లెక్క మూడున్నర కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండిస్తున్నందుకు మరి మీకు దీని మీద ఏమన్నా జలసి అంటే అసూయనా? ఎక్కడ తెలంగాణకు పేరు వస్తుందో, దిగుబడి ఎక్కువ వస్తే కేసీఆర్ మరి కాళేశ్వరం ద్వారా దాదాపు నలభై లక్షల ఎకరాలకు సాగునీరు అందించడమే కాకుండా వెరసి తెలంగాణ మొత్తంలో కోటి ఎకరాల మాగానికి ఈరోజు నీళ్ళిచ్చే పరిస్థితి ఇక్కడ ఉన్నది. దానికి అనుగుణంగా దిగుమతి కూడా వస్తున్నా చూసి మరి అసూయతోటి తెలంగాణ మీద కక్ష కట్టినట్టు రేవంత్ రెడ్డి వానకాలం వేసంగి ఎగబెట్టిండు. ఈ లోకల్ బాడీ ఎన్నికలు వస్తాయని చెప్పేసి మొన్న తూతు మంత్రంగా మొన్న రైతు భరోసా పదిహేను వేలని పన్నెండు వేలు ఇస్తారని ఆరు వేలు ఇచ్చిన సంగతి మనందరూ కూడా తెలుసు. కౌలు రైతుకి ఇచ్చుడు లేదు, బోనస్ వేసుడు లేదు. రైతుకు ఎన్ని రకాల నష్టం చేయాలో అన్ని రకాల నష్టం చేసి రైతుల ఆత్మహత్యకు రేవంత్ రెడ్డి కారణము. ఇప్పటికీ ఐదు వందల నలభై మూడు మంది రైతులు వివిధ కారణాల చనిపోయారు. రైతు రుణమాఫీ చేస్తారని రుణమాఫీ చేయకపోతే బ్యాంకు సిబ్బంది వేధింపుల వల్ల అనేక మంది రైతులు చనిపోతా ఉన్నారు. మళ్ళీ అప్పుల పాలయ్యి అప్పు ఎట్లా చేయాలో తేరక భూములు అమ్ముడు పోక రియల్ ఎస్టేట్ లేక అట్లా రైతులు చనిపోతా ఉన్నారు. ఈ రోజు యూరియా లేక లైన్లలో నిలబడి చాలా మంది దెబ్బలు తగిలి తలలు పగులుతా ఉన్నాయి, ఉపాసం ఉంటా ఉన్నారు.
రాత్రి ఎప్పుడో పదకొండు పన్నెండు గంటలకు వచ్చి కూర్చుంటున్నారు లైన్లో. తర్వాత వారం రోజులైనా ఇవాళ మేము అప్పుడు అక్కడ ఇచ్చిన టోకెన్ చూస్తే ఐదవ తారీఖు రోడ్డు వాళ్లకు యూరియా ఇవ్వాలి. ఇవాళ పన్నెండో తారీఖు ఇప్పటి వరకు కూడా మళ్ళీ ఆఖరిలో ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే మళ్ళీ ఇవాళ కూడా వస్తుందని ఆశ లేదని చెప్పేసి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని పొద్దున్నుండి ఎక్కడ మరి బయటికి వెళ్తే ఆ లైన్ పోతుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఉపాసం రైతులందరూ కూడా ఇప్పుడు ఉపాసం ఉన్నారు. ఆడ కనీసం నీళ్లు కూడా ఇస్తలేరు. సో దానికి చలించిన యువకుడు మరి యువ కిషోరం రాకేష్ రెడ్డి గారు రైతుల పక్షపాతి కాబట్టి రైతులకు మరి ఇన్ని నీళ్లు అరటి పళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో బహుశా తెలంగాణ మొత్తాలు కూడా ఎక్కడ జరగలే. ఉదయం నుండి రైతులు ఏమి తినలేదు, వాళ్ళు మరి కళ్ళకి చీకటి వచ్చి పడిపోతా ఉన్నారు. నీళ్లు కూడా పెట్టని పరిస్థితి అక్కడ మనం చూస్తున్నాం. నీళ్లు లేవు, తినడానికి టిఫిన్ లేదనే ఉద్దేశంతో పొద్దున్న నుండి లైన్లో ఉన్న వాళ్ళ కోసము అరటి పండ్లు తర్వాత నీళ్ల బాటిల్ ఇచ్చిన పరిస్థితి మనం చూసినాం. ఇది చిల్పూర్లో మరి రాకేష్ రెడ్డి ముందుబడి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా కడియం శ్రేణి విధంగా మల్కాపూర్లో యూరియా బస్తాల కోసం రోజుల తడబడి లైన్లలో నిలబడ్డా కూడా యూరియా దొరకట్లేదని చెప్పేసి నిన్నటి రోజున చిల్పూర్ మండలంలో కేసీఆర్ పథకాలు ఇంటింటికి, అదేవిధంగా ఊరూరికి బీఆర్ఎస్ ప్రభుత్వ సంక్షేమాలు అనే కార్యక్రమంలో జరిగినప్పుడు రైతులు సభ దగ్గరకు వచ్చి మొరబెట్టుకోవడం జరిగింది. రోజుల తరబడి లైన్లలో నిలబడ్డా కూడా యూరియా దొరకడం లేదని చెప్పడంతో ఈరోజు ప్రత్యక్షంగా రైతులను కలిసి పరిస్థితి ఏందో తెలుసుకుందామనే ఉద్దేశంతో రాజవరం అదేవిధంగా మల్కాపూర్ గ్రామాలకు రావడం జరిగింది. చాలా రైతులు దీన వ్యవస్థలో ఉన్నారు. ఐదవ తారీఖు టోకెన్ ఇచ్చారు యూరియా ఇవ్వాలని చెప్పేసి. దాదాపు మరి వారం రోజులైనా కూడా రోజు వచ్చి లైన్లో నిలబడుతున్నారు. వాళ్ళ వంతొచ్చే వరకే మళ్ళీ అయిపోయిందని చెప్పగానే మళ్ళీ పోవడం జరుగుతుంది. ఈరోజు మనకు మల్కాపూర్లో మూడు వందల ముప్పై బస్తాలు వచ్చినాయని చెప్తున్నారు. దాదాపు ఐదు వందలకు పైచిలుకు రైతులు ఉన్నారు. ఒక్కొక్క రైతు మూడు ఎకరాల నుండి పది ఎకరాల వరకు భూములు ఉన్నాయి. పాస్బుక్ కాగితాలు పట్టుకొని మరి రావడం జరిగింది. సో ఎవరికి ఒకటి రెండు బస్తాల కంటే ఎక్కువ ఇవ్వని పరిస్థితి. అంటే ఒక ఐదు ఎకరాలు ఉంటే ఒక బస్తా, పది ఎకరాలు ఉంటే రెండు బస్తాలు ఇచ్చే పరిస్థితి కనబడతా ఉన్నది. ఇది నిజంగా సిగ్గుచేటు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రైతులను మరి సర్వనాశనం చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ మరి ఎక్కడ కూడా ఏ రైతు కూడా యూరియా సరిపోయే పరిస్థితి లేదు. మరి ఈ రోజు రైతులు అరిగోసపడతా ఉంటే రాక్షసానందాన్ని పొందుతా ఉన్నారు. మరి అక్కడ సీఎం గారు ఢిల్లీకి యాభై మూడు సార్లు పోతున్నాడు. ఇవాళ యాభై మూడు సార్లు పోయినట్టు పేపర్లో చూసినాం. మరి అక్కడ పోయినప్పుడు అక్కడ వ్యవసాయ మంత్రితో కానీ మరి బడాబాయ్ మీ మోడీతో మాట్లాడి మరి యూరియా విషయంలో ప్రతి ఒక్క చొరవ తీసుకొని తెలంగాణకు తీసుకురావాలి. అదే ఎన్డీఏ ప్రభుత్వం ఉన్న ఆంధ్రప్రదేశ్లో సమృద్ధిగా యూరియా దొరుకుతున్నప్పుడు తెలంగాణలో ఎందుకు దొరకదు? తెలంగాణలో ఈరోజు దేశానికి అన్నపూర్ణ లెక్క మూడున్నర కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండిస్తున్నందుకు మరి మీకు దీని మీద ఏమన్నా జలసి అంటే అసూయనా? ఎక్కడ తెలంగాణకు పేరు వస్తుందో, దిగుబడి ఎక్కువ వస్తే కేసీఆర్ మరి కాళేశ్వరం ద్వారా దాదాపు నలభై లక్షల ఎకరాలకు సాగునీరు అందించడమే కాకుండా వెరసి తెలంగాణ మొత్తంలో కోటి ఎకరాల మాగానికి ఈరోజు నీళ్ళిచ్చే పరిస్థితి ఇక్కడ ఉన్నది. దానికి అనుగుణంగా దిగుమతి కూడా వస్తున్నా చూసి మరి అసూయతోటి తెలంగాణ మీద కక్ష కట్టినట్టు రేవంత్.